నమస్కారం, EAGLE EYE CHANNEL స్వాగతం.
తెలుగుదేశం చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, అతిథి విజయలక్ష్మి నాయకత్వం, అతిథి విజయలక్ష్మి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, అతిథి విజయలక్ష్మి నాయకత్వం, అతిథి విజయలక్ష్మి నాయకత్వం, అతిథి విజయలక్ష్మి నాయకత్వం. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, అతిథి విజయలక్ష్మి గజపతి నాయకత్వం, అతిథి గజపతి నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
విజయనగరం జిల్లా తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షులు గంటా రవి అధ్యక్షతన స్థానిక లంకాపట్నం 19వ డివిజన్లో 2024 నుండి నేటి వరకు నగరంలో జరిగిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల అవగాహన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు గంటా రవితో పాటు కార్యదర్శి పీతల కోదండరాం, ఉపాధ్యక్షులు Gowda Apparao, media coordinator Padala Jogesh, party senior నాయకులు IVP Raju, Somu Muralimohan, Potnuru Rajesh, MSV Padmalatha, MSV Apparao, Surampalli Shankarrao, Korada Gauri, SK Hussain, Podugu Eswararao మరియు పార్టీ కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జోహార్ ఎన్టీ రామారావు గారికి, జోహార్ ఎన్టీ రామారావు గారికి, జోహార్ ఎన్టీ రామారావు గారికి, జోహార్ ఎన్టీ రామారావు గారికి. అతి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, అతిథి విజయలక్ష్మి గారి నాయకత్వం, అతిథి విజయలక్ష్మి గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఈ సందర్భంగా టీడీపీ సీనియర్ నాయకులు ఐవీపీ రాజు మాట్లాడుతూ,
మనం ఈ కార్యక్రమం ఎందుకు పెట్టుకున్నాం, రాబోయే కాలంలో మనం ఏ రకంగా వెళ్ళాలి, ప్రజలతో ఎలా మమేకం అయిపోవాలి, మన ప్రాంత అభివృద్ధి ఏ రకంగా ఉండాలి అన్న దాని మీద పూర్తి స్థాయిలో ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు కూడా మన పార్టీ కమిటీలు వేసుకొని ఎవరి బాధ్యత వాళ్ళు తీర్చుకోవడానికి ఈరోజు ఈ సమావేశం ఎంతో ఉపయోగపడుతుందని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాం. మనకి ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. తెలుగుదేశం పార్టీ పుట్టింది పేద బడుగు బలహీన వర్గాల నుంచి అన్న సంగతి మనందరికీ తెలిసిన విషయమే. వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు పెట్టి ఈ పార్టీని నడిపించడం జరిగింది. ఇక్కడ మనం ఒకటే మీరు ఆలోచించుకోండి, 3 తరాల తెలుగుదేశం పార్టీ 43 సంవత్సరాల చరిత్ర గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీ పెట్టిన వెంటనే అన్న ఎన్టీ రామారావు గారు ఆయన పేదవాళ్ళకి సంక్షేమ కార్యక్రమాలు పెట్టాలని అప్పుడు లంకాపట్నం అంతా కూడా పూరి గుడిసెల్లో ఉండేది. విజయనగరం పట్టణంలోనే స్లమ్ ఏరియాస్ అన్ని కూడా పూరి గుడిసెల్లో ఉండే. అలాంటి పక్కా గృహాలు కట్టించింది ఆ రోజు ఎన్టీ రామారావు గారు అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. అలాగే ఆడవాళ్ళకి ఆస్తిలో సమాన హక్కు కల్పించింది అన్న ఎన్టీ రామారావు గారు. ఆడవాళ్ళకి కావని పెద్దవాళ్ళందరికీ కూడా మనకి పెన్షన్ విధానాన్ని పెట్టింది అన్న ఎన్టీ రామారావు గారు. రేషన్ కార్డులు తెచ్చింది అన్న ఎన్టీ రామారావు గారు. అయితే చనిపోయి స్వర్గంలో మహానుభావుడు స్వర్గంలో ఎక్కడున్నా తెలియదు కానీ ఈ రోజు ప్రతి హృదయాల్లో అన్న ఎన్టీ రామారావు గారు ఉన్న సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే. చదువుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, విదేశాల్లో కూడా ఈరోజు ఎంతో మంది ఐటీలో ఈరోజు బ్రహ్మాండమైన లక్షలాది రూపాయలు నెలకు సంపాదిస్తున్న IT ఉద్యోగాలు తెప్పించింది మన చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం.
అయితే రామలక్ష్మణులా కావనండి, అయితే కృష్ణా జిల్లా కావనండి, అశోక్ గజపతి రాజు గారు చంద్రబాబు నాయుడు గారు చేసే ప్రయాణాన్ని మనం ఒక్కసారి ఆలోచించుకుంటే అశోక్ గజపతి రాజు గారి గురించి మీకు ఎవరు చెప్పవసరం లేదు. ఎందుకంటే వారి కుటుంబం ఎప్పుడూ కూడా దాన ధర్మాల కుటుంబం. చదువు కోసం ఎన్నో కాలేజీలు నిర్మించారు. వాళ్ళ నాన్నగారు అయితే పీజీ నుంచి డిగ్రీ కాలేజీ వరకు కూడా, అలాగే ఇంజనీరింగ్ కాలేజీలు, ఎంఆర్ కాలేజీలు, ఆడవాళ్ళందరూ మహిళలందరికీ కూడా కోటలోని గర్ల్స్ హై స్కూళ్ళు, అలాగే ఎంఆర్ కాలేజు, అలాగే ఇది ఒకటి రెండు కాదు ఎన్నో కాలేజీలు నిర్మించింది పివిజి రాజు గారు అని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాం. అయినా కొడుకుగా పుట్టి అశోక్ గజపతి రాజు గారు ఆయన వచ్చిన తర్వాత విద్య కోసం ఎంతో ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. నేను 43 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ ఫస్ట్ మెంబర్షిప్ జాయిన్ అయ్యాను. నేను ఈ విజయనగరంలో నేనే చూస్తున్నాను. ఆవిడ చూస్తే నాకు ఇంకా నేర్చుకోవాలనే భావన కలుగుతుంది. ఎందుకంటే కొత్త కొత్త ఒరవడిలో ఆవిడ ఐడియాలు కానీ, ఆవిడ తాలూకా నడుస్తున్న ప్రవర్తన కానీ అన్నీ చూస్తుంటే చాలా చక్కడైన నాయకత్వం ఉంది.
తదుపరి నగర అధ్యక్షులు గంటా రవి మాట్లాడుతూ
310 ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్ మనం ఇస్తున్నామమ్మా. అలాగే ప్రతి నెల కూడా 13,27,000 మనం ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్ అవనివ్వండి, అలాగే విడో అవనివ్వండి, డయాలసిస్ అవనివ్వండి కూడా ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. టోటల్ గా ఒక సంవత్సరానికి చూసుకుంటే 1,59,00,000 రూపాయలు కూటమి ప్రభుత్వం ద్వారా మన వార్డుకి ఇస్తున్నాం. అలాగే 5 సంవత్సరాలు చూసుకుంటే సుమారుగా 7,50,00,000 రూపాయలు ఒక్క మన వార్డు డివిజన్ ప్రజలకే కూటమి ప్రభుత్వం ఇస్తుందని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. గత ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు అందరికీ అమ్మఒడి అని చెప్పి ఇంట్లో ఒక్కరికి ఇచ్చిన పరిస్థితి. ఇప్పుడు సుమారుగా మన డివిజన్లోనే 240 మంది పిల్లలకు తల్లికి వందనం పేరున సంవత్సరానికి 36 లక్షలు, అలాగే 5 సంవత్సరాలకి కూడా 1,80,00,000 రూపాయలు మన డివిజన్ ప్రజలకు అందుతున్నాయి. అలాగే ఆటో కార్మికులు సుమారుగా 13 మంది ఆటో కార్మికులకు కూడా సంవత్సరానికి 15,000 చొప్పున అంది 23,40,000 రూపాయలు వారు కూడా లబ్ధి పొందుతున్నారని తెలియజేస్తున్నాను. అలాగే చూసుకుంటే మరి ఈ 2 సంవత్సరాల్లో సుమారుగా 40 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి డ్రైన్స్ కానీ అలాగే రోడ్లు కానీ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే విజయనగరం నియోజకవర్గంలో 2019 నుంచి 2023 వరకు ఏ అభివృద్ధి కార్యక్రమాలు విజయనగరంలో నోచుకోని పరిస్థితి ఉండేది. ఎందుకంటే గత ఎమ్మెల్యే గారు విజయనగరం నియోజకవర్గానికి వస్తే ఎక్కడో చూసి చిన్న చిన్న పార్కులు కానీ లేకపోతే విగ్రహాలు పెట్టే పరిస్థితే తప్ప విజయనగరం నియోజకవర్గ ప్రజలకి ఉన్న రోడ్లు బాగు చేద్దామని కానీ, లేకపోతే వాళ్ళకి నిరంతర కరెంటు 24 గంటల కరెంటు ఇప్పిస్తామని కానీ, విద్యా సౌకర్యం కానీ వైద్య సౌకర్యం కానీ లేని పరిస్థితి. కానీ నేను ఈ విషయాన్ని 3 ముక్కల్లో మీకు చెప్తానమ్మా. అతిథి విజయలక్ష్మి గారు 18 నెలల్లో అధికారం చేపట్టిన తర్వాత మనకి విజయనగరం నియోజకవర్గంలో మనకి విద్యుత్ స్టేడియం ఒకటి ఉంది, మీకు అందరికీ తెలుసు. అక్కడ మన పిల్లలు స్పోర్ట్స్ నేర్చుకునేడానికి స్పోర్ట్స్ స్కూల్ కూడా గతంలో శాంక్షన్ అయి ఉంది. కానీ 2019 నుంచి 2023 వరకు ఉన్న ఈ ఎమ్మెల్యే కారణంగా ఇక్కడి నుంచి స్పోర్ట్స్ స్కూల్ అనేది కడపకి వెళ్ళిపోయింది. వాళ్ళు ఆ కడపని వెళ్ళిపోయే స్కూల్ను అడ్డుకోలేకపోయారు తప్ప దాన్ని చోద్యంగా చూశారు. కానీ మనకు విజయనగరం నియోజకవర్గంలో స్పోర్ట్స్ స్కూల్ ఉంటే పిల్లలకి అందరికీ స్పోర్ట్స్ అందుబాటులో ఉంటాయని ఒక దృక్పథంతో ఆవిడ గెలిచిన 18 నెలల్లోనే కడపకి వెళ్ళిపోయిన స్పోర్ట్స్ స్కూల్ని తిరిగి విజయనగరం నియోజకవర్గానికి రప్పించిన ఘనత ఎవరిదంటే అతిథి విజయలక్ష్మి గజపతి రాజు గారి. మీకు ఇవన్నీ తెలియాలి. అలాగే చూసుకుంటే మనకి ఎండాకాలం వస్తే సుమారుగా మనం 12 గంటల నుంచి 5 గంటల వరకు సిటీలో కరెంటు ఉండాలంటే చాలా ఇబ్బందికరంగా గతంలో ఉండేది. కానీ ఈ 18 నెలల్లోనే విజయనగరం నియోజకవర్గం అర్బన్ అయితే అవనివ్వండి, రూరల్ అయితే అవనివ్వండి, వీటిలన్నింటిలో కూడా సుమారుగా 35 ట్రాన్స్ఫార్మర్లు వేయించి దానికి గాను 7,70,00,000 రూపాయలు ఖర్చు పెట్టి ఈ రోజు అన్నిత్యం 24 గంటలు కూడా విజయనగరం కరెంటు ఉంటుందంటే దానికి కారణం కూడా అతిథి విజయలక్ష్మి గజపతిరాజు గారే అని చెప్తున్నాను. అలాగే చూసుకుంటే గతంలో విజయనగరం నియోజకవర్గంలో మన రోడ్ల పరిస్థితి మీకు అందరికీ తెలుసు. ఎక్కడి నుంచి కాళికామాత టెంపుల్ అవనివ్వండి, అలాగే ఇటు నుంచి వెళ్ళే కోట జంక్షన్ రోడ్లు అవనివ్వండి, ఎక్కడ కూడా గుంతలు గుంతలుగా ఉండే రోడ్లు ఉండేవి. 5 సంవత్సరాలకు కూడా రోడ్లు మరమ్మతుకు నోచుకోని పరిస్థితి. కానీ ఈ 2 సంవత్సరాల్లోనే కూడా సుమారుగా గుంతలు పోల్చడానికి, రోడ్లు వేయించడానికి, గుంతలు పోల్చడానికి సుమారుగా 3.5 కోట్ల రూపాయలు, అంటే 3,50,00,000 రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు విజయనగరం అవుటర్ కానీ ఇన్నర్ కానీ ఎక్కడ కూడా రోడ్ల మీద గుంతలు లేవంటే దానికి కారణం కూడా అతిథి విజయలక్ష్మి గజపతిరాజు గారని మీకు ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. ఇదే కాక విజయనగరం నియోజకవర్గంలో సుమారుగా ఇంకో 9 రోడ్లు కూడా 6,25,00,000 పెట్టి శాంక్షన్ చేయించి అందులో 3 ఇప్పుడు పనులు జరుగుతున్నాయి. దుప్పాడ, చిల్లపేట, అలాగే జొన్నవలస, రాకోడు, కొత్తధరంపూడి టు NH 26, ఇవన్నీ కూడా 6,25,00,000 రూపాయలు పెట్టి మళ్ళీ కొత్త రోడ్లు కూడా శాంక్షన్ చేయించిన ఘనత ఎవరిదంటే అతిథి విజయలక్ష్మి గజపతిరాజు గారిది. ఇలా చూసుకుంటే విద్యా వ్యవస్థకు వచ్చేసరికి గతంలో గత ఎమ్మెల్యే అనేవారట, మా మామూలు వార్డులో సభలకి వెళ్తే వాళ్ళ తాతలు చేశారు, తండ్రులు చేశారు, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు ఏం చేయలేదని. తాతకు తగ్గ తనయుడుగా, తండ్రికి తగ్గ తనయుడుగా ఆ రోజు అశోక్ గజపతిరాజు గారు ఈ రోజు విజయనగరం నియోజకవర్గంలో పూల్బాగ్ కాలనీ ఉందంటే సుమారుగా 90 ఎకరాల భూమిని సేకరించి పేదలకు ఇల్లు ఇచ్చిన ఘనత అశోక్ గజపతిరాజు గారిది. అయితే గత ఎలక్షన్లో పట్టాలు ఇవ్వడమే తప్ప ఇల్లు ఎవరికి ఇవ్వలేని పరిస్థితి వైకాపా నాయకులది. తండ్రికి తగ్గ తనయురాలుగా ఈ రోజు అతిథి విజయలక్ష్మి గజపతిరాజు గారు వచ్చి మన భవిష్యత్తు బాగుండాలి, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, ప్రతి ఒక్కరికి ఉద్యోగం కల్పాలని ఒక సదుద్దేశంతో 136 ఎకరాలను ఏవియేషన్ ఎడ్యుకేషన్ సిటీకి దారాదత్తం చేసి ప్రతి ఒక్క పిల్లోడికి విద్యా అవకాశాలు కల్పించాలని ఒకే ఒక్క సంతకంతో ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి ఎవరంటే అతిథి విజయలక్ష్మి గజపతిరాజు గారు. గత ప్రభుత్వ హయాంలో సుమారుగా 4,600 కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేని పరిస్థితి వైకాపా ప్రభుత్వాన్ని అయితే లోకేష్ గారు చొరవ తీసుకొని మొదటి విడతగా 680 కోట్లు, రెండో విడతగా 430 కోట్లు, నిన్నటికి నిన్న 1,200 కోట్లు రిలీజ్ చేసి సుమారుగా 2,600 కోట్లు భారాన్ని తగ్గించిన ఘనత ఎవరిదంటే కూటమి ప్రభుత్వాన్ని. ఇదంతా కూడా తల్లిదండ్రులు తెలుసుకోవాలి. గోట ఆసుపత్రుల్లో గత ప్రభుత్వ హయాంలో 2014 నుంచి 19 వరకు వేడి నీళ్ళు సౌకర్యము, ఆక్సిజన్ ప్లాంట్ ఉంటే 2019 నుంచి కనీసం వేడి నీళ్ళు ఇచ్చే పరిస్థితి కూడా లేదు. కానీ అతిథి విజయలక్ష్మి గారు వచ్చిన వెంటనే అక్కడ వేడి నీళ్లు సదుపాయం ఏర్పాటు చేయించి ప్రసూతి అంటే మన అక్క చెల్లెమ్మలు కానీ ఏమైనా డెలివరీ టైంలో మీదకు వెళ్ళలేకపోతే వసుధ ఫౌండేషన్ ద్వారా 50 లక్షల రూపాయలు శాంక్షన్ చేయించి లిఫ్ట్ని కూడా ఏర్పాటు చేసిన ఘనత ఎవరిదంటే అతిథి విజయలక్ష్మి గజపతిరాజు గారిది. ఇలాగ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు. చివరికి మన కార్యకర్తలకి చాలా మందికి ఒంట్లో బాగలేకపోతూ ఉంటే సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి కూడా సుమారుగా 44 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ తెప్పించి అందులో మన 8వ డివిజన్ కూడా ఇద్దరికి సీఎం రిలీఫ్ ఫండ్ కూడా రావడం జరిగింది. కార్యకర్తల సంక్షేమాన్ని సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కూడా ఆదుకునే వ్యక్తిగా సుమారుగా 45 మందికి సుమారుగా 46 లక్షల పైన సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించిన ఘనత కూడా మన అతిథి విజయలక్ష్మి గజపతిరాజు గారిది. ఇలా చూసుకుంటే పోతే బీసీ హాస్టల్స్ కానీ విద్యా సంస్థలకు కానీ గతంలో ఒక రూపాయి కూడా ఎవరు వెచ్చించిన పరిస్థితి లేదు. కానీ హాస్టల్స్ మరమ్మతు గురించి సుమారుగా 72 లక్షల రూపాయలు ప్రభుత్వం నిధులు తెప్పించి ఈ రోజు హాస్టల్లో మరామతులు జరుగుతున్నాయి అనుకుంటే అది అతిథి విజయలక్ష్మి గజపతిరాజు గారి చొరవే. ఎందుకు ఇవన్నీ కారణం చెప్తున్నానంటమ్మా, మనం చేసే పనిని మనం చెప్పుకోలేకపోతే 2019 నుంచి 2023 వరకు ఎటువంటి గడ్డుకాలాన్ని అయితే ఎదుర్కొని అభివృద్ధికి నోచుకోక విద్యా వ్యవస్థలు బాగోలేక మనందరి పరిస్థితి దీన స్థితిలో ఉంది. అలాంటి టర్మ్ మరి పరిస్థితి అనేది రెండోసారి రాకుండా ఉండడానికే 2024 నుంచి 29 వరకు ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నామో ప్రతి ఒక్కటి కూడా ప్రతి మహిళకు తెలియాలనే ఒక సదుద్దేశంతో మేము ముందుకి ఇప్పుడు రావడం జరిగింది.
అనంతరం టీడీపీ నాయకులు సోము మురళీమోహన్ మాట్లాడుతూ,
తెలుగుదేశం పార్టీని మన క్రీస్తు ఎన్టీ రామారావు గారు స్థాపించారు. ఆ పార్టీని మన ఆంధ్రప్రదేశ్ గవర్నీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన యూత్ అయినటువంటి విద్యాశాఖ మినిస్టర్ గౌరవనీయులైన శ్రీ నారా లోకేష్ బాబు గారు ఒక అభివృద్ధి పనులు అయినా, సంక్షేమ పథకాల్లో అయినా మన రాష్ట్రం నుండి అంతర్జాతీయ వరకు పేరు ప్రక్షాళన తీసుకొచ్చారంటే ఆ ఘనత చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు గారిదే. కాబట్టి దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఎన్నెన్నో సంక్షేమ పథకాలు, ఎన్నెన్నో అభివృద్ధి పనులు మన ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా మారడానికి కారణం మన నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు. అయితే ఆ విధంగా మన ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎన్నెన్నో సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు చేస్తూనే ఉన్నారు. అలాగే మన నీతికి నిజాయితీకి మారుపేరైనటువంటి మన పూసపాటి అశోక్ గజపతిరాజు గారు మన విజయనగరం జిల్లా నుండి రాష్ట్రం వరకు కూడా ఎన్నో పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చిన ఘనత మన పూసపాటి అశోక్ గజపతిరాజు గానే అని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాం. తన యొక్క వంశంలో పుట్టినటువంటి అయినటువంటి గౌరవనీయులైన శ్రీ విజయనగరం జిల్లా శాసనసభ్యురాలు అతిథి విజయలక్ష్మి గజపతి మేడం గారికి ఎన్నెన్నో అభివృద్ధి పనులు చేస్తున్నారు. వార్డుల్లో కూడా లక్షలాది డబ్బులు పెట్టి ఓ కాలువలనగా, రోడ్లు అనగా అభివృద్ధి పనులు చేస్తూనే ఉన్నారు. అంతేకాక ఎన్టీఆర్ భరోసా పెట్టారు, అట్లాగా తల్లికి వందనం పెట్టారు, అట్లాగే శ్రీశక్తి అనేది పెట్టారు. అలాగే ఎన్నెన్నో పథకాలు మన అతిథి విజయలక్ష్మి మేడం గారు అభివృద్ధి చేస్తూనే ఉన్నారు విజయనగరం జిల్లాలోనే. అట్లాగే మన అల్లూరి సీతారామరాజు ఇంటర్నేషనల్ భోగాపురంలోని ఎయిర్పోర్ట్ అనేది మన విజయనగరంలో పెట్టడం అనేది నిజంగా మన విజయనగరం ప్రజలు చేసుకున్న పుణ్యమని చెప్పుకోవాలి. ఆ యొక్క భోగాపురంలోని ఇంటర్నేషనల్ విమానాశ్రయం పెట్టినప్పుడు మరి కొద్ది కాలంలోనే అది ప్రారంభమవుతుంది. అది ప్రారంభమైతే ఎంతోమంది యువతులకి, యువకులకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని నిజంగా అతిథి విజయలక్ష్మి గజపతి మేడం గారికి నిజంగా హృదయపూర్వకంగా విజయనగరం జిల్లాలో అందరూ ప్రార్థించాలి. అంతేకాక వాళ్ళ సొంత స్థలం ఉన్న, ఆస్తి ఉన్న మన అతిథి విజయలక్ష్మి గజపతి మేడం గారు 130 ఎకరాలు పిల్లల చదువు గురుండి మనకి ఇవ్వడం అనేది నిజంగా చాలా గర్వకారణం. కాబట్టి విజయనగరం జిల్లాలో ప్రజలందరూ వారి యొక్క కుటుంబానికి, మేడంకి ఎంతో రుణపడి ఉంటాం. అంతేకాక మన అతిథి విజయలక్ష్మి మేడం గారు ప్రజలకు అందుబాటులో ఉండి ఏ టైంలో అయినా ఏ సమయంలో అయినా ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు వచ్చినా సరే నేనున్నాను, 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 నేను విన్నాను అన్నమాట మేడం గారు చెప్తూనే ప్రజలకి ఏ కష్టం వచ్చినా సరే శుక్రవారం శుక్రవారం స్పందన అనేది గ్రీవెన్సల్ అనేది మన అశోక్ గజపతిరాజు బంగ్లాలో పెట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రజలకు ఏ కష్టకాలం వచ్చినా ఏ వచ్చినా ఆ టైం వచ్చి స్వయంగా నేరుగా మన విజయనగరం జిల్లా శాసనసభ్యులైనటువంటి అతిథి విజయలక్ష్మి మేడంతో సమస్యలు చెప్పడానికి మనందరికీ అధికారం ఇచ్చారు అమ్మగారు అతిథి విజయలక్ష్మి మేడం గారు. అట్లాగే చాలా మంది వికలాంగులనగా వృద్ధాప్య పెన్షన్లనగా గత ప్రభుత్వంలో కన్నా ఈ ప్రభుత్వం చాలా ఎక్కువగా చేసి ప్రజలకు ఎవరు ఏ అర్హత ఉన్న వాళ్ళకి వెంటనే అప్లికేషన్ పెట్టుకోండి త్వరలోనే అని కూడా ప్రకటించడం జరిగింది. అయితే అట్లాగే మన తెలుగుదేశం పార్టీని మన 20 సంవత్సరాలు ముందుకు స్వర్ణాంధ్రప్రదేశ్గా ఉండాలంటే మళ్ళీ 20 సంవత్సరాల వరకు కూటమి ప్రభుత్వాన్ని ప్రజలందరూ గెలిపిస్తే మన ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మారుతారని ఈ అవకాశం వచ్చిన పెద్దలకి వాళ్ళకి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.